సంగారెడ్డి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం సంగుపేట గ్రామ శివారులో ఏర్పాటు చేసిన ఒక టపాసుల గోదాములో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. శనివారం సాయంత్రం ఒక్కసారిగా మంటలు ఎగిసిపడుతుండడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. గ్రామానికి చెందిన కటకం వేణుగోపాల్ అనే వ్యక్తి టపాసుల గోదాం ఏర్పాటు చేయగా శనివారం సాయంత్రం ఒక్కసారిగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భారీ శబ్దాలతో పేలుళ్లు సంభవించగా మంటలు ఎగిసిపడుతున్నాయి. దీంతో అక్కడ పనిచేసేవారు, స్థానికులు భయాందోళనకు గురవుతూ పరుగులు పెట్టారు. విషయం తెలుసుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. గోదాంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. అధికారులు సైతం సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఇలాంటి అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని స్థానికులు తెలిపారు. దీపావళి వేళ టపాసుల దుకాణంలో భారీ పేలుడు సంభవించడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. తగిన జాగ్రత్తలు తీసుకునే విధంగా అధికారులు పర్యవేక్షించాలని ఈ సందర్భంగా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.